నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రధాన సమస్యల్ని జనసేన మనకి కందుల దుర్గేష్ గారిని గెలిపించిన వెంటనే మేము ఈ సమస్యల్ని అతి తక్కువ సమయంలో తీర్చో మీకు తీర్చడానికి సంసిద్ధంగా ఉన్నాం చిన్న కాశీ రేవుకి వెళ్ళే మార్గాన్ని పునరుద్ధరణ చేయడం నిడదవోల్లో వందాడు వంద పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని పూర్తి చేయడం నిడదవోలు పట్టణంలో మనం ఎదుర్కొంటున్న డంపింగ్ యార్డ్ సమస్యని అత్యంత తక్కువ కాలంలో పరిష్కారం చేయటం గోదావరి జలాలని నిడదవోలు పట్టణ ప్రజలకి అందేలా చర్య తీసుకోవటం స్వచ్ఛమైన నీటిని ప్రజలకు అందించడం ముఖ్యంగా యువతకి ఒక ఇండోర్ స్టేడియాన్ని నిర్మించడం నిడదవోలు సమిశ్రగూడెం మధ్య ఉన్న ఈ పురాతనమైన ఓల్డ్ హ్యావ్లాక్ వంతెన స్థానంలో కొత్త వంతెనని నిర్మించడం కంసాలిపాలెం మాధవరం బ్రిడ్జిని పునరుద్ధరించడం నిర్దవోలు మండలంలో ఆంజనేయపురం సింగవరం గ్రామాల్లో నిర్మించిన టిట్ మనకి చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో టిట్ నిర్మిస్తే ఈ రోజు వరకు లబ్ధిదారులకు అందించలేదు మన కూటమి ప్రభుత్వం రాబ రాగానే లబ్ధిదారులందరికీ టిట్ అందిస్తాం అర్హులైన ప్రతి ఒక్కరికి టిట్ అందిస్తాం పెరవలి మండలం కేంద్రంలో బస్ స్టాండ్ నిర్మిస్తాం పెరవలి ప్రభుత్వ ఆసుపత్రిలో మన నేషనల్ హైవే పదహారుకి రోడ్డుకి కొంచెం ఇబ్బందిగా ఉంది అరటి రైతులు ఇతర రైతాంగం ప్రజలు తలుకు వెళ్ళడానికి ఆ కటింగ్ని వెంటనే రాగానే వచ్చే చర్యలు తీసుకుంటాం కానూరు నర్స నడుపల్లి తలుకు రోడ్డుని ఆధునిక ఆధునీకరిస్తాం ముక్కాల నుండి పెరవలి వరి వరకు రోడ్డుని ఆధునీకరణ మర్రిపాలెం బ్రిడ్జ్ని అందరికి అసౌకర్యంగా ఉంది దాన్ని వెడల్పు చేయటం నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గంలో జగన్ పాలెంలో రోడ్లు గుంతలమయమైపోయింది వచ్చిన మూడు నెలల సమయంలోనే గుంతలన్నీ పూడ్చి కొత్త రోడ్లకి మాకు వేసే చర్యలను తీసుకుంటామని తెలియజేసుకుంటూ జనసేన టీడీపీ బీజేపీ కూటమి చేపట్టబోయే ముఖ్య కార్యక్రమాల్లో ప్రతి చేతికి పని ప్రతి చేనుకు నీరు ఇదే జనసేన టీడీపీ బీజేపీ కూటమి లక్ష్యం బీసీల భవిష్యత్తుకి గ్యారంటీగా నిలబడతాం